మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి వెంకటాద్రి టౌన్ షిప్ ఫేస్ టూలో ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయక మండపం వద్ద రోజు ఘనంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. రోజువారీ పూజలో భాగంగా నిన్న సాయంత్రం కుంకుమ అర్చనలో అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆర్గనైజర్ ఆనందచారి, నవీన్ కుమార్, పవన్ కుమార్, నవీన్ కుమార్, కృష్ణ, రాజశేఖర్, శివశంకర్ మరియు పెద్ద ఎత్తున మహిళలు, యువతి యువకులు పాల్గొన్నారు.
సమర్పయామి. పూతో నీళ్ళు చల్లండి. ఓం ఆపో ఇష్టామయో భువస్థానారూచే దదాతనః మహేరణాయ చిక్సతే యోగ శివతమ. అక్షతలే నమస్కారం చేసుకోండి. మళ్ళీ అక్షతలు పూలు చేతులు పట్టుకోండి. మంచిగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకుర శ్రీమాన్ మందకటాక్షలత బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీర్ సరస్వతి. అక్షతలు పూలు గౌరమ్మ దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మళ్ళీ అక్షతలు పూలు చేతులు పట్టుకోండి. సరస్వతీ దేవికి నమస్కారం చేసుకోండి. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వత్యై నమోస్తుతే. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. ఓం గౌరీ మమ ప్రియదేవి శంకరార్థ శరీరమే సౌభాగ్యం కురు మే దేవి శివశక్తే నమోస్తుతే. ధన ధాన్య పశుక్షేత్రం భర్తృ సంరక్షణాంతగా సుపుత్రం చ మహాదేవి దేహి మే కరుణాలయే. ఓం శ్రీ మహాగౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షతలు పూలు గౌరీ దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఆవాహయామి, సువర్ణరత్న సింహాసనం సమర్పయామి. మళ్ళీ అక్షతలు నమస్కారం చేసుకోండి. పాదయో పాద్యం సమర్పయామి. పూతో నీళ్ళు చల్లండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఉపచార్య స్నానం. ఓం ఆప్యాయ స్వేది క్షీరం ఆప్యాయ సమయుతే విశ్వసోమృషీం భవావాసంగతే రతిగ్రామనోగాశం విష్ణోరస్మస్య వాజినః సురభినో ముఖాదర్పణం ఆయుష్యం దాశ శుక్రమసి దాజ్యం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో నమః. ఓం హైం హ్రీం శ్రీం సర్వభూతహిత ప్రదాయే నమః. ఓం హైం హ్రీం శ్రీం శ్రద్ధాయే నమః. ఓం హైం హ్రీం శ్రీం విభూత్యే నమః. ఓం హైం హ్రీం శ్రీం సురభ్యే నమః. ఓం హైం హ్రీం శ్రీం పరమాత్మికాయే నమః. ఓం హైం హ్రీం శ్రీం వాచే నమః. ఓం హైం హ్రీం శ్రీం పద్మలలాయే నమః. ఓం హైం హ్రీం శ్రీం ఓం హైం హ్రీం శ్రీం పద్మాయే నమః. ఓం హైం హ్రీం శ్రీం శుచయే నమః. ఓం హైం హ్రీం శ్రీం స్వాహాయే నమః.
ఓం హై
వరసిద్ధి వినాయక స్వామికి, గజానన భగవానికి, అనంతానంద కర్పూర మంగళమః.
సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే కర్మాహం పాపాత్మపాప సంభవ త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ మమ అనుకోండి. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దనః.
గణేష్ భగవానికి జై, గజానన భగవానికి, వరసిద్ధి వినాయక స్వామికి. ఇక్కడ వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ టూలో గత పది సంవత్సరాల నుండి దాదాపు రెండు వేల పదిహేడు నుండి ఈ యొక్క ఫేజ్ టూలో భక్తులందరూ కూడా ఏకతాటిపై ముక్తకంఠంతో ఏకమై ఈ కమిటీగా ఏర్పడి ఈ కమిటీ హాల్లో ఈ వరసిద్ధి వినాయకుణ్ణి ప్రతిష్ట చేసుకొని నవరాత్రులు ఈ యొక్క స్వామివారికి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇంటి నుండి కుటుంబ సభ్యులందరూ కూడా పిల్ల పాపలతో కలిసికట్టుగా వచ్చి ప్రతిరోజు సాయంత్రం ఇక్కడ దేవుణ్ణి అంగరంగ వైభవంగా కొలుచుకుంటూ ఉంటారు. అయితే ప్రతిరోజు ఈ యొక్క పూజా కార్యక్రమంలో ఒకటి నుండి మూడు గంటల వరకు కూర్చుంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారు ఇక్కడ పూజ చేసే భక్తులకు చాలా మందికి కూడా జాబ్ లేని వారికి జాబు, పెళ్లి కాని వారికి పెళ్లి అన్నీ కూడా మొక్కుకోవడం జరిగింది. వాళ్లకు తీర్చడం జరిగింది. వారి యొక్క భక్తితో మొక్కుకోవడం జరిగింది. వారి యొక్క కోరికలు కూడా వరసిద్ధి వినాయక స్వామి వరమిచ్చి తీర్చడం జరిగింది. వరమిచ్చి తీర్చిన తర్వాత వారు ఆ కోరుకున్న విధంగా విగ్రహదాతలుగా ఏర్పడడం, అన్నదాన అన్నప్రసాదదాతలుగా ఏర్పడడం, వారు భక్తి కొద్దీ వారి శక్తి కొద్దీ ఆ స్వామి వారికి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అలాగే ఈ వరసిద్ధి వినాయక స్వామికి ఈ యొక్క కాలనీ వాసులందరూ కూడా ప్రతి సంవత్సరము నవరాత్రులు అంగరంగ వైభవంగా చేసుకుంటూ ఉంటారు. ఇందులో అన్నప్రసాదదాతలు ఉంటారు, లడ్డూ దాతలు ఉంటారు, మరియు విగ్రహదాతలు కూడా ఉంటారు. వారి యొక్క కోరికలు నెరవేరగానే మొక్కుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరము ఆ యొక్క నవరాత్రుల్లో వచ్చేటువంటి శుక్రవారం రోజు ఈ సాయంత్రము ఈ యొక్క స్వామివారి వద్ద కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. అలాగే ఈ యొక్క వరసిద్ధి వినాయక స్వామి నిమజ్జనం రోజు ఉదయము గణపతి హోమం ఐదు గంటలకు గణపతి హోమం కార్యక్రమం కాలనీ వాసులు భక్తజనులందరూ కూడా కలిసికట్టుగా కూర్చొని మధ్యాహ్న సమయంలో అన్నప్రసాద కార్యక్రమం నిర్వ నిర్వహించుకొని ఆ సాయంత్రము ఆ స్వామివారి విగ్రహాన్ని కదిలించి ఆ యొక్క స్వామివారి లడ్డూను వేల ప్రసా వేలం ద్వారా ఆ లడ్డూను, స్వామివారి వస్త్రాలను, స్వామివారి కలశాన్ని వేలంపాటలో చాలా మంది భక్తులు దక్కించుకోవడం జరిగింది. వారి యొక్క కోరికలు, వారి యొక్క కోరుకున్నటువంటి కోరికలు ఆ వరసిద్ధి వినాయక స్వామి తీర్చడం ద్వారా భక్తజనులందరూ కూడా అధిక సంఖ్యలో రోజు రోజుకు పెరుగుతూ ప్రతి సంవత్సరం కూడా మర్చిపోకుండా ఆ స్వామి వారిని భక్తితో కోరుకుంటున్నారు, కొలుచుకుంటున్నారు. జై బోలో వరసిద్ధి వినాయక స్వామి భగవానికి.
జై.
డి నైన్ ప్రేక్షకులకు శుభ సాయంత్రం. గణపతి హోం గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. సో మేము ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాము. రోజు సాయంకాలం వేళ ఏడు గంటలకు మా కాలనీవాసులు అందరూ కలిసి మేమందరం ఇక్కడ పూజలు నిర్వహించుకుంటాము. సంతోషంగా అందరం కలిసి గడుపు గడుపుతాము. ప్రతి శుక్ర ఆ నవరాత్రులు వచ్చే శుక్రవారం నాడు వరల కుంకుమార్చన జరుపుకుంటాము, గణపతి హోమం జరుపుకుంటాము, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మేమందరం చాలా సంతోషంగా ఆహ్లాదంగా ఈ పండుగను జరుపుకుంటాము. కాలనీవాసులందరూ కలిసి కలిసిగా జరుపుకుంటాము. చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఏం చేశారు మేడం?
ఈరోజు కుంకుమార్చన జరుపుకున్నాము. మొన్న శుక్రవారం అందరు కుదరనందున ఎవరో మంగళవారం జరుపుకున్నాము. సో మళ్ళీ ఎల్లుండి రెండు రోజుల తర్వాత గణపతి హోమం కూడా ఉంటుంది. రోజు సాయంత్రం పిల్లలు అందరూ కలిపి అందరూ సంతోషంగా గడుపుతూ ఉంటారు ఇక్కడ.
డి నైన్ వీక్షకులందరికీ శుభ సాయంత్రం. వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ టూలో ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కాలనీ పెద్దలు, పిల్లలు అందరూ ఇందులో ఉత్సాహంగా పాల్గొని భక్తి శ్రద్ధలతో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. ప్రతిరోజు ఏదో ఒక పూజా కార్యక్రమం నిర్వహిస్తూ నిర్వహించబడుతుంది. అందులో భాగంగా ఈరోజు కుంకుమార్చన పూజలో ఘనంగా ఆ, నిర్వహించడం జరిగింది. ఇందులో మహిళా భక్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేశారు.
మహిళా భక్తులు ఎక్కువ ఉన్నారు సార్.
మహిళా భక్తులే ఎక్కువగా సంఖ్యలో పాల్గొంటారు ప్రతిరోజు.
महाराज की गणेश महाराज की
జై బోలో గణేష్ మహారాజ్ కి.
महाराज की।
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా మంగళ మూర్తి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.